భక్తులందరూ హరే కృష్ణ. ప్రస్తుతం కలియుగంలో ఉన్నాం. కలి యొక్క ప్రభావం ఆ వ్యక్తి మీద చూపించలేదు ఏ వ్యక్తికి అయితే ఈ ఐదు రకాల దోషాలు లేవు. ఏంటి ఐదు రకాల దోషాలు? ఏ వ్యక్తులైతే ఈ ఐదు రకాల దోషాలు లేవు ఆ వ్యక్తి కలియుగంలో ఉన్నా కూడా నిజానికి సత్యయుగంలో జీవించినట్లే. ఏంటి ఐదు ఐదు రకాల దోషాలు? మొట్టమొదట జూదం, రకరకాల పందాలు పెట్టి రకరకాల ఆటలు ఆడటం మొట్టమొదట. రెండో దోషం మాంసభక్షణం, జీవితంలో మాంసభక్షణం చేయడం లేదు ఆ వ్యక్తి. మూడో దోషం మద్యపానం, జీవితంలో మద్యపానం చేయడం లేదు ఒక వ్యక్తి. నాలుగో దోషం పరస్త్రీ గమనం, తన భార్యతో తప్ప ఇతరులతోటి శారీరక సంబంధం కలిగి ఉండడం, పరస్త్రీ గమనం. ఐదోది అధర్మంగా అన్యాయంగా డబ్బు సంపాదించడం. ఈ ఐదు రకాల దోషాలు ఎవరిలో లేవో ఆ వ్యక్తి నిజానికి కలియుగంలో ఉన్నా కూడా సత్యయుగంలో జీవించినట్లే. సత్యయుగం వ్యక్తి ఆయన. నిజానికి కలియుగం యొక్క ప్రభావం ఆ వ్యక్తి మీద చూపించలేదు ఏ వ్యక్తులైతే ఈ ఐదు రకాల దోషాలు లేవు. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.